దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునాక. దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. హల్లెలూయా. ప్రభువైన దేవుడు మనకు కాపరిగా ఉన్నాడు. దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మనకున్న శ్రమలు, బాధలు, ఇబ్బందులు, శోధనలు అన్నిటినీ తొలగించి మనకు ఎటువంటి అపాయం కలుగకుండా, ఎటువంటి శోధన మనకు సంభవించకుండా, ఎటువంటి కీడు మనల్ని వెంటాడకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు. నీవు వెళ్తున్న ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడుగా వస్తున్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను కాపాడుతూ నీవు వెళ్తున్న ప్రతి ప్రయాణంలో దేవుడు నీకు తోడుగా ఉండి నీ పనిని సఫలం చేస్తూ ఉన్నాడు దేవుడు. నువ్వు ఇంకా దేవునికి దూరంగా ఉన్నావా? దేవుని మాట వినకుండా దేవునికి వ్యతిరేకంగా ఉంటూ దేవునికి లోబడకుండా నువ్వు జీవిస్తున్నావా? దేవుని యొద్దకు మరలా తిరిగిరా. దేవుని నువ్వు వెంబడించు. దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటాడు. నీకున్న శోధనలు, నీకున్న వ్యాధులు, నీకున్న బలహీనతలను బట్టి నువ్వు కృంగిపోతున్నావేమో, నీకున్న ఇబ్బందులను బట్టి నీవు నీవు కృంగిపోతున్నావేమో, దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు. దేవుడు నీకున్న బాధలను తొలగిస్తూ ఉన్నాడు. గాఢాంధకారపు లోయలు లాంటి శ్రమలు నిన్ను వెంటాడుతున్నావా? గాఢాంధకారపు లాంటి ఇబ్బందులు నిన్ను వెంటాడుతున్నాయా? వాటన్నిటిని దేవుడు విడిపించి, వాటన్నిటిలో నుండి దేవుడు నిన్ను తప్పించి వెలుగైన మార్గంలోకి దేవుడు నిన్ను నడిపించిపోతున్నాడు. కనుక దేవుని దేవుని నుండి నువ్వు దూరం కాక నీవు దేవుని దగ్గరికి రా. మన కాపరైన దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన మనల్ని మేపుతూ ఉంటాడు. మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడే మనకు తోడుగా ఉండి ఆయన మనల్ని కాపాడుతూ ఆయన వెలుగైన మార్గంలోనికి మమ్మల్ని మనల్ని నడిపిస్తూ ఉంటాడు. నీతి మార్గంలో మనల్ని నడిపిస్తున్నాడు. నీతిగా యథార్థంగా జీవించే వారిగా దేవుడు మనల్ని చేస్తా చేస్తాడు. ఎప్పుడంటే మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు, మన కాపరైన దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన చేతి క్రింద మనం ఉన్నప్పుడు ఆయన దుడ్డు కర్రతో మనల్ని కాస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు, మేపుతూ ఉంటాడు. కనుక మనం ఏమి చేయాలంటే దేవుని నుండి దూరంగా వెళ్ళొద్దు, దేవునికి దగ్గరికి రావాలి. దేవుని విడిచి మనం ఎక్కడికి వెళ్ళొద్దు. కానీ దేవుని దేవుని మనకు తోడుగా చేసుకొని మనం వెళ్తున్న ప్రతి ప్రయాణంలో కావచ్చు, మనం చేస్తున్న పనిలో కావచ్చు, మీరు చేస్తున్న జాబ్లో కావచ్చు, మీరు చేస్తున్న వ్యాపారంలో కావచ్చు, దేవుడు ప్రతి పనిని, ప్రతి ఒక్కరిని దేవుడు కాపాడుతూ ఉంటాడు. దేవుడు నువ్వు చేస్తున్న పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు చేస్తున్న కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు. నువ్వు దేవుని యొద్దకు రా, దేవుని బ్రతిమాలుకో, దేవుని సహాయము నువ్వు పొందు. ఆయన చేతి క్రింద నువ్వు ఉన్నప్పుడు ఆయన రెక్కల క్రింద నీవు ఉన్నప్పుడు నీకున్న బాధను దేవుడు తొలగించి, నీకున్న ఇబ్బందిని తొలగించి ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడు. నీకు కాపరిగా ఆయన ఉంటాడు. నీకున్న శోధన నుండి తప్పిస్తాడు. నీకు లేమి కలగకుండా దేవుడు తోడుగా ఉండి నీకు సమృద్ధిని కలుగ చేస్తాడు. నేను కరువులో ఉన్నాను, నేను శ్రమలో ఉన్నాను, నేను ఇబ్బందిలో ఉన్నాను, నేను రోగంలో ఉన్నాను, నీవు బాధపడుతున్నావా? దేవుని దగ్గర మన కాపరైన దేవుడు ఏమి కలగకుండా, లేమి కలగకుండా, ఎటువంటి వ్యాధి బాధలు కలగకుండా కరువుల నుండి విడిపిస్తాడు, శ్రమల నుండి విడిపిస్తాడు, ఆరోగ్యమును కలుగ చేస్తాడు, దుఃఖమును తొలగించి సంతోషకరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఈ మంచి వాక్యమును దేవుడు నీ హృదయంలో పెట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్.